Welcome back to Josh kitchen and devotional. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ముఖ్యమైన పండుగలు. ఆగస్ట్ ఐదవ తేదీ మంగళ గౌరీ వ్రతం. ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం. ఆగస్టు తొమ్మిదవ తేదీ శ్రావణ పౌర్ణమి మరియు రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి. ఆగస్టు పన్నెండవ తేదీ మంగళ గౌరీ వ్రతం మరియు సంకష్ట హర చతుర్థి వ్రతం. ఆగస్టు పదిహేనవ తేదీ భారత స్వతంత్ర దినోత్సవం. ఆగస్టు పదహారవ తేదీ శ్రీకృష్ణ అష్టమి, గోకులాష్టమి. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళ గౌరీ వ్రతం మరియు ఏకాదశి. ఆగస్టు ఇరవైవ తేదీ ప్రదోష వ్రతం. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ మాస శివరాత్రి. ఆగస్టు ఇరవై మూడవ తేదీ అమావాస్య మరియు శ్రావణ మాసం ముగింపు. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ భాద్రమాసం ప్రారంభం. ఆగస్టు ఇరవై ఐదవ తేదీ బలరామ జయంతి, వరహ జయంతి. ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి, కాణిపాక వరసిద్ధి వినాయక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share, subscribe my channel. Thank you for watching.